దేవుణ్ణి దాటి వెళ్లకుండా చేయగలిగే ఆయుధం మీరు చేసే ప్రార్థన. మీ ప్రార్థన అంత శక్తివంతంగా, అంత పట్టు కలిగినదై ఉంటే తప్పకుండా దేవుడు ఆయన ఏదైతే చేయాలనుకుంటున్నాడో అది ఆ పని కూడా ఆపివేసి మీతో నిలిచి నడిచేటట్లుగా ప్రభు కార్యం చేయగలడు. అయితే చూడండి, ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని అని దేవుడు లోతుతో చెప్తున్నాడు. ప్రభువా, నీవు చెప్పిన ఆ పర్వతానికైతే నేను త్వరగా తప్పించుకొని వెళ్ళలేనేమో కానీ, ఇదిగో నేను కోరుకున్న ఈ చిన్న పర్వతం, ఈ సోయరు అనే ప్రాంతంలో ఒక చిన్న పర్వతం ఉంది, ఆ పర్వతం ఎక్కి అక్కడికి వెళ్ళిపోతాను. ఈ అగ్ని గంధకాల్లో నేను కాలకుండా, నా కుటుంబం కాలిపోకుండా, నీ ఉగ్రతకు నశించిపోకుండా నన్ను నువ్వు తప్పించడానికి వచ్చావు. అయితే నేను తప్పించబడటానికి నీవు చెప్పిన ఆ దూరంగా ఉన్న పర్వతానికైతే వెళ్ళలేను, ఇదిగో దగ్గరలో ఉన్న ఈ ప్ర ఈ పర్వతానికి వెళతాను అని దేవుని దగ్గర అతడు మనవి చేశాడు. ఆ మనవి చేసిన కారణంగా నీవు అక్కడికి చేరుకునే వరకు కూడా నేను నాశనం చేయను అని, ఈ ఊరు నాశనం చేయను అని ప్రభు చెప్పాడు. అయితే చూడండి, ఇరవై రెండులో నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము, నీవు అక్కడ చేరు వరకు నేనేమీ చేయలేననెను, అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడింది. చూడండి దేవుని బిడ్డలారా, నీవు అక్కడికి తప్పించుకుని వెళ్ళే వరకు కూడా నేనేమీ చెయ్యలేను. దేవుడు ఎందుకు చెయ్యలేను అంటున్నాడు అని అంటే, అక్కడ దేవుణ్ణి ఆపివేసేది, దేవుణ్ణి అలాగే నిలిచిపోయేటట్లుగా చేసింది ఏమిటంటే లోతు చేసిన ప్రార్థన. లోతుకి ఇంత ప్రార్థనా జీవితం ఎక్కడి నుండి వచ్చిందంటే, తన అన్నగారు లేక బాబాయ్ వరుస అవుతాడు అబ్రహాము. అబ్రహాము చేసిన ప్రార్థన ఇదిగోండి లోతుకి వచ్చింది. అలాంటి ప్రార్థన అనుభవాలు లోతులో కూడా మనం చూస్తాం. అబ్రహాము చాలా పటుత్వం కలిగిన, పట్టుదలతో కూడిన ప్రార్థనాపరుడు. దేవుణ్ణి చాలాసేపు ఆపేసి మరి అతడు దేవునితో మనవి చేస్తూ వచ్చాడు ఆ సొదొమ గొమొర్రాల కొరకైన ప్రార్థన. అయితే మీరు చేసే ప్రార్థన ఇతరులకి మాదిరికరంగా ఉంటే ఇతరులు అట్టి ప్రార్థన రోల్ మీ ప్రార్థనను రోల్ మోడల్గా తీసుకుంటారు, మాదిరికరంగా తీసుకుంటారు. వారికి కూడా మీరు చేసే ప్రార్థన విధానాలు వారికి అలవాటు అవుతాయి. అందుకని మీరు ప్రార్థన చేసేవారు మాత్రమే కాదు, ప్రార్థనను నేర్పించేవారుగా కూడా ఉంటారు. అలాగని ఏదో నేర్చుకున్న ప్రార్థన చేయాలనేది కాదు. అలాంటి ప్రార్థన జీవము, ప్రార్థనలో జీవము ఉంటుంది. అట్టి ప్రార్థన ఆనవాయితీగా కాకుండా అలవాటు ప్రకారంగా దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థించేవారుగా, అన్ని విషయాలలో ప్రార్థించేవారుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. చూడండి, దేవుణ్ణి కదలకుండా కట్టేసినట్లుగా, ఆపేసినట్లుగా ఉంది ఇక్కడ. నేనేమీ చేయలేను, నీ ప్రార్థన బట్టి నువ్వు మనవి చేసావు కదా, నేను ఇంకా ఊరు నాశనం చేయను, అలాగే నేను కూడా ఏమీ చేయలేను ఇంకా. అంటే దేవుణ్ణి ఏదైనా ఏ ఏ కోణంలోనైనా దేవుణ్ణి నిరత్తురుడిగా మార్చగలిగేది ఏదైనా ప్రపంచంలో ఉన్నదంటే నరుడు దేవునికి పెట్టే మొర మాత్రమే. నరుడు దేవునికి చేసే ప్రార్థన దేవుణ్ణి కట్టి పడేస్తుంది, దేవుణ్ణి నిలిపేస్తుంది, ఆపివేస్తుంది. మీ ప్రార్థన అలా ఉండునుగాక. అలాంటి ఒక రోషంతో కూడిన పట్టుదలతో కూడిన ప్రార్థన మీరు కలిగి ఉన్నప్పుడు, ఆ ప్రార్థన మంట మీలో ఉన్నప్పుడు దేవుణ్ణి నిలబెట్టేస్తుంది. ఆయన ఏదైతే ఒకవేళ నాశనం మీ మీద కోపంతో ఏదైనా నాశనం చేయాలనుకుంటున్నాడేమో దానిని చేయలేడు. ఎవరైనా నాశనానికి వెళ్ళిపోతున్నారేమో, నాశనానికి వెళ్లకుండా ఆపేస్తాడు దేవుడు. కాబట్టి ప్రార్థన తలుపులు తెరుస్తుంది. ప్రార్థన తాళపు చెవు లాంటిది. అట్టి తాళపు చెవులు దేవుడు మనకి ఇచ్చాడు, మీకు ఇచ్చాడు. మీరు ఉపయోగించండి. మూయబడిన ద్వారాలు తెరవబడబోతున్నాయి. దేవుడు అనేకులు నాశనం కాకుండా తప్పించటానికి మీ ప్రార్థన వాడుకుంటాడు. మీరు చేసే ప్రార్థన మూలంగా అనేకులు రక్షణలోకి వచ్చుదురుగాక. దేవుడి మాటలు మన వినికిలు దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, నాయన, నిన్ను ఆపివేసేది ప్రపంచంలో ఏదైనా ఉన్నదంటే అది ప్రార్థన మాత్రమే. మేము ప్రార్థన చేయగా నీవు నిలిచి ఆగి పలకరించి పరామర్శించి కార్యాలు చేసే దేవుడవు. ఇదిగో లోతు ఆ చేసిన మనవిని మీరు ఆలకించి నాశనం చెయ్యను, నువ్వు వెళుతున్న ఊరు నేను నాశనం చెయ్యను, ఇదిగో నువ్వు వెళ్ళే వరకు కూడా నేనేమీ చేయలేను అని మీరు వాగ్దానం చేశారు తండ్రి. అవును ప్రభువా, మా యోగక్షేమాలను సంపూర్ణంగా నాయన యేసయ్య నీవు నీ గుప్పెట్లో పెట్టుకొని మాకు క్షేమాన్నిచ్చే దేవుడు తండ్రి. అందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి ప్రార్థన మనవులు మీరు ఆలకించి గొప్ప ప్రార్థన పరులుగా స్థిరపరచమని ప్రభు అయిన యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.